అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మరి ఇప్పటికే అనేక తేదీలు ఇచ్చి అనేక వాయిదాలు కూడా వేయడం జరిగింది. ఇక ఎటువంటి వాయిదా ఉండదు. ఇక తప్పనిసరిగా ఈ తేదీన అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ₹7000ను జమ చేస్తున్నామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత ₹7000 ఎవరికి ముందుగా వస్తాయి, ఏ రైతులకు ముందుగా వస్తాయి, ఏ రైతులకు ముందుగా రావు, మరి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి మనకు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలి. అన్నదాత సుఖీభవ ఎప్పుడు ఇస్తారు, pm kisan ఎప్పుడు ఇస్తారు, ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం ఎప్పుడు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి అనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను గత ఆగస్టు నెలలో మనకు విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడత ఆగస్టు నెలలో అందరూ కూడా రైతులైతే దాదాపు 47 లక్షల మంది రైతులకు పైగా ఈ తొలి విడత అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులను ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేసింది. మరి ఇప్పుడు రెండో విడత వంతు అయితే వచ్చింది. మరి రెండో విడత ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొకసారి 7,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ముఖ్యంగా మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్లే ఈ యొక్క రెండో విడతకు డేట్ ఫిక్స్ చేశారు కాబట్టి ఈ తేదీన డబ్బులు వస్తున్నాయి కాబట్టి డేట్ కూడా చెప్తాను నేను. మరి ఆలోపు మనము రైతులంతా కూడా కొన్ని అప్డేట్స్ని అయితే పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మనకి యొక్క డబ్బులు రావాలి అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి మనం దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. మరి ఈ యొక్క పథకానికి మనం దరఖాస్తు చేసుకుని ఉంటే ఆ దరఖాస్తుల ఆధారంగా మనం అర్హులా కాదా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అర్హులైతే అర్హుల జాబితాలో చోటిచ్చి మనకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. అర్హులు కాకపోతే కనుక మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి కూడా పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయి మరి అన్నదాత సుఖీభవ pm kisan జాబితాలో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఆల్రెడీ తొలి విడత డబ్బులు పడినటువంటి వారు కానీ, కొత్తగా మనకు రెండో విడత డబ్బులను పొందాలనుకుంటున్నటువంటి వారు కానీ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఒకవేళ జాబితాలో పేరు లేదనుకోండి, ఈ డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి పేరు లేకపోతే డబ్బులు రావు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మీరు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత రైతులు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ప్రధానమైంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఈకేవైసీ ఎంత విలువైందో మీరు గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. ఈకేవైసీ లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మనకి యొక్క డబ్బులు అనేది వస్తాయన్నమాట. ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఇది ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అయితే రావు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావన్న విషయం అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఏపీ ప్రభుత్వం పదే పదే ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి చెబుతూ ఉంది. అంటే ఈ క్రాఫ్ట్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి ఈ క్రాఫ్ట్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా ఒకేసారి మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి డబ్బులను కూడా ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి 20 అంటే రెండో విడత 21వ విడత pm kisan 2000, అన్నదాత సుఖీభవ రెండో విడత 5000, మొత్తం కలిపి మనకు 7000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క డబ్బుల డేట్ అనేది గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందడం అయితే జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి. మరి దీంతో పాటుగా రైతులకు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. అంటే పంట నష్టపరిహారం అన్నమాట. ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ప్రభుత్వం మీకు ఆల్రెడీ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. గతంలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 10,000 రూపాయల వరకు కూడా, ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు వచ్చాయంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. దాంతో కూడా 10,000 రూపాయలు వస్తాయి ఎకరానికి, మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి. అలాగే మనకు 27వ తారీఖు నుంచి కూడా ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పంట కొనుగోలును అయితే ప్రారంభిస్తుంది. అంటే ప్రభుత్వానికి మీరు ధాన్యాన్ని అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఏదైతే పంటలు పండించారో ఆ పంటలకు కనీస మద్దతు ధరను కూడా లేక ఇటీవల రైతులు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడడం జరిగింది. మరి రైతులకు ఎవరైతే అంటే పంటకు మద్దతు ధర లేదని చెప్పి బాధపడుతున్నారో ఆ రైతులందరికీ కూడా పంట మద్దతు ధరలను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ కొనుగోలును అయితే ప్రభుత్వం ప్రారంభించింది. మరి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ పంట మద్దతు ధరలతో పాటుగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మీ యొక్క పంట నష్టపరిహారం, దాంతోపాటుగా ఈ పంట నమోదు అనేది ఈ నెల 25 లోపు పూర్తి చేయమని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్తో పాటు ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క ఈ క్రాప్కి సంబంధించిన డేటా ఆధారంగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan మరియు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. అన్నదాత సుఖీభవ pm kisan అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఇవన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. మరి ఇది ఈ విధంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను చాలా లేట్గా ఇచ్చింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మీకు pm kisan డబ్బులు ఇస్తుందో అదే తేదీన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే pm kisan 20 విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి ఇప్పుడు అంటే లేట్గా ఇచ్చింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చింది. మరి ఈసారి లేట్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ pm kisan 21వ విడతను ఆన్ టైంలో ఇస్తుంది. 21వ విడత 2000ను ఇప్పుడు మనకు ఈ నెల 27న ఇచ్చేస్తుంది. దాంతోపాటు రెండో విడత అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు వచ్చేస్తే ఈ నెల 27 నుంచి రైతులు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.